ప్రభునందు ప్రియ పరిశుద్ధులకు వందనములు. 329వ దినము, కుటుంబ బలిపీఠం2, నవంబర్ 25. వర్తమానం పేరు క్రీస్తును గూర్చి మీరు ఏమి తలంచుచున్నారు? క్రీస్తును గూర్చి మీరు ఏమి తలంచుచున్నారు?
మత్తయి సువార్త 27వ అధ్యాయము 24 నుండి 26వ వచనం వరకు. పిలాతు అల్లరి రేగుచున్నదే గాని తన వలన ప్రయోజనమేమీ లేదని గ్రహించి నీళ్లు తీసుకొని జనసమూహము ఎదుట చేతులు కడుగుకొని, ఈ నీతిమంతుని రక్తమును గూర్చి నేను నిరపరాధిని, మీరే చూచుకొనుడని చెప్పెను. అందుకు ప్రజలందరూ, వాని రక్తము మా మీదను మా పిల్లల మీదను ఉండునుగాక అనిరి. అప్పుడతడు వారు కోరినట్టు బరబ్బాను వారికి విడుదల చేసి యేసును కొరడాలతో కొట్టించి సిలువ వేయ నప్పగించెను.
సమాంతర లేఖనములు. మత్తయి సువార్త 27వ అధ్యాయము 15 నుండి 26 వచనములు.
మార్కు సువార్త 15వ అధ్యాయము 6 నుండి 15 వచనములు.
లూకా సువార్త 23వ అధ్యాయము 13 నుండి 25 వచనములు.
యోహాను సువార్త 19వ అధ్యాయము 1 నుండి 15వ వచనం వరకు.
వర్తమాన పేజీ చదువుకుందాం. వారు ఆయనను ఆ ఉదయము అక్కడకు ఈడ్చుకుని వచ్చుచుండగా తీర్పు సింహాసనం మీద కూర్చుని ఉన్న పొంతి పిలాతును చూడండి. అతడు యూదులకు రోమీయులకు అనుకూలముగా ఉండేవాడు. యేసు తల మీద ముళ్ళ కిరీటమును పెట్టి అతని ఎదురుగా లాక్కొచ్చారు. ఆయన చేతులు వెనక్కి కట్టి ఉన్నారు. ఆ గొప్ప రాజు ఆ సింహాసనం మీద కూర్చుని ఉండగా అతడు కలత చెంది ఉండుట నేను ఊహిస్తున్నాను. అతడు పెందలకాడనే లేచాడు. అతడు తన జుట్టు వెనక్కి త్రోసి ఆయన ముఖములను చూస్తూ, ఈ వ్యక్తిలో ఏదీ లేదు అనెను. ఓ, ఎంత భయంకరమైన వ్యక్తి అని నీవు అనవచ్చును. కానీ పాపివైన స్నేహితుడా, ఆయనను తృణీకరించుట ద్వారా నీవు అంతకంటే చెడ్డ పని చేయుచున్నావు. పరలోకపు రాజు యొక్క చేతులు వెనక్కి ఎలా కట్టగలరు?
పిలాతు ఆయనకు తీర్పు తీర్చుచుండగా ఆయనను పైకి క్రిందకు చూస్తూ, నీవు క్రీస్తువైతే దీనిని గురించి ఏదైనా చెప్పు అనెను. మరియు యేసు నోరు తెరవలేదు. పిలాతు, మంచిది, రోమా చక్రవర్తి అయిన నా ముందు నిలబడుట వలన ఇతడు భయపడుచున్నాడు అని చెప్పుటను ఊహించగలను. అప్పుడు అకస్మాత్తుగా గుర్రము వేగముగా పరిగెత్తి వచ్చుటను వినుచున్నాను. ఆ గుర్రము రాజగృహము నుండి వచ్చుచున్నది. దాని మీద నుండి అందమైన యువ సైనికుడు ఒకరు క్రిందకు దూకి రక్షక భటుని దగ్గరకు వచ్చెను. వారు రాజభవనములోని భటుడని ఎరిగి అతడిని లోపలికి పంపారు. అతని చేతిలో ఒక కాగితము ఉన్నది. అతడు పిలాతు ఎదురుగా నడిచి వెళ్ళుట నేను చూస్తున్నాను. అతడు నేల మట్టుకు తలను వంచి, మహారాజా, నీ భార్య ఒక ఉత్తరము పంపారు, మీరు వెంటనే దీనిని చూడాలని చెప్పారు. అందుకే నేను ఈ విధంగా వచ్చాను అని చెప్పాడు. పిలాతు తలను వెనక్కి వంచి ఆ ఉత్తరము తెరచి చదువుట చూస్తున్నాను. అతడు ఆ ఉత్తరము చదువుచు యేసు వైపు చూశాడు, మరలా వెనక్కి చూశాడు. అతని ముఖము తెల్లబోయినది. అతని పెదవులలో రక్తము లేనట్లు కనిపించాయి. అతని మోకాళ్ళు వణికాయి. అన్యురాలైన తన భార్య పంపిన ఉత్తరములో అంత ప్రాముఖ్యమైనది ఏమున్నది? అతని భుజముల మీద నుండి చూస్తూ అందులో ఏమున్నదో చదువుదాం. నా ప్రియమైన భర్త, ఆ నీతిమంతుణ్ణి నీవు ఏమీ చేయవద్దు. ఎలయనగా ఈ ఉదయములో అతనిని గూర్చి కలలో నేను ఎంతో బాధించబడ్డాను అని రాయబడి ఉన్నది. అతడు ఏమి చేశాడు? తనకున్న అధికారమును బట్టి ఆయనను విడుదల చేసి ఆయనను అత్తుకుని, అవును యేసు, నేను తప్పు చేశాను, నేను నీకు తప్పుడు తీర్పు తీర్చాను, కానీ ఈ ఉదయము నిన్ను నా రక్షకునిగా స్వీకరిస్తున్నాను, సజీవ దేవుని కుమారునిగా అంగీకరించుచున్నాను, నీ ఎదుట తలను వంచుచున్నాను అని చెప్పాలి. కానీ ఆ విధముగా చేయకుండా ఈరోజు అనేక మంది పాపులు తమ పాపములు కప్పుకుని నీతిమంతులుగా తీర్చుకునుచున్నట్లుగా అతడు చేశాడు. నేను ఆ కూటమునకు వెళ్ళను. ఒక పాత్రలో శుభ్రమైన నీరు తీసుకుని రండి. అతడు తన చేతులు కడుగుకుని, నేను ఆయనను అంగీకరించను, ఆయనకు నాకు సంబంధము లేదు అని చెప్పెను. అది అతడి చేతులను శుభ్రము చేసినదా? లేదు. అది నీ చేతులు కూడా శుభ్రము చేయదు. అది నీ ఎదుట ఉన్నది. నీవు నిర్ణయము తీసుకోవాలి. నిన్ను నిర్ణయము తీసుకోమని దేవుడు బలవంతము చేయుచున్నాడు. ఏ నిర్ణయము తీసుకొనకుండా ఈ రాత్రి ఆ ద్వారమును విడవవద్దు. అది అసాధ్యము. దేవుడు పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక.
ఆమేన్.